జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు ఎంత బలంగా ఉన్నారు? BJP కి చంద్రబాబు మీద ఎటువంటి అభిప్రాయం ఉంది? అసలు ఏపీలో BJP వ్యూహం ఏంటి? ప్రశ్నలు చాలానే ఉన్నాయి. 2024లో 16 ఎంపీ సీట్లు గెలుచుకొని Modi 3.0లో కీలకమయ్యారు బాబు. జనసేన BJP తో జత కట్టడంతో జగన్ ఆట కట్టించడంలో బాబులో ఉన్న స్ట్రాటజీ సక్సెస్ అయ్యాడు. కేంద్రంలో 5 మంత్రి పదవులతో కలర్ఫుల్గా బలంగానే కనిపిస్తున్నారు. చంద్రబాబు బలంగానే కనిపిస్తున్నారు, కానీ స్వతంత్రంగా మాత్రం లేరు. కింగ్ మేకరే కానీ అక్కడ నియంత్రణ మొత్తం BJP దే. ఢిల్లీ మీడియా సర్కిల్స్లో బాబుకు మంచి పేరే ఉంది. బ్యూరోక్రాట్స్లో గుడ్ అడ్మినిస్ట్రేటర్ అన్న గుర్తింపు కూడా ఉంది. కానీ రాజకీయాల్లో అవసరాలే వ్యక్తుల్ని దగ్గర చేస్తాయి. అదే ఇక్కడ జరిగింది. ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే రాజకీయాలు అందరికీ తెలుసు కాబట్టి ఎవరి దారులకు వాళ్ళు జాగ్రత్తగానే కాపు కాసుకుంటూ ఉంటారు. గతంలో 2004, 2018లో 2 సార్లు ఎన్డీఏతో తెలుగుదేశం చేసుకున్న తెగతెంపుల సంఘటనలు BJP అధినేతల దృష్టిలో ఎప్పుడూ మదులుతూనే ఉన్నాయి. అయితే BJP మెజారిటీ కోసం తమ మీద ఆధారపడుతున్నారు కాబట్టి తనతో బాగానే ఉంటున్నారన్న నిజం బాబుకు కూడా బాగానే తెలుసు. భవిష్యత్తులో BJP ఆలోచనలు ఎలా ఉంటాయి? ఏపీలో తన పార్టీ క్యాడర్ని బలోపేతం చేసుకుంటుందా? తమ క్యాడర్ని, నాయకత్వాన్ని తీర్చిదిద్దుకుంటుందా? ప్రస్తుతానికి సైలెంట్గా పనిచేసుకుంటున్న BJP కి అసలు ఏపీలో ఎదిగే ఛాన్స్ కష్టమే. ఆ పని చంద్రబాబు అండ్ కోలు చెయ్యరు, చెయ్యనివ్వరు కూడా. అటువంటి ఆలోచనలు కూడా వాళ్లకు రావు. BJP కి చంద్రబాబు పట్ల అవసరాలున్నాయి కానీ నమ్మకాలు మాత్రం లేవు. Modi షాల ఆలోచనలు రాజకీయంగా ఎలా ఉంటాయో కొత్తగా చెప్పేదేమీ లేదు. వాడుకున్నంత వాడేసుకో, స్వైప్ అండ్ త్రో, ఈ ఫిలాసఫీతోనే నడుస్తున్న రోజులివి. నమ్మకాలు, లాయల్టీల కాలం కానప్పుడు ప్రయాణాలు పూర్తి కాగానే పక్కన పెట్టేయడం గ్యారంటీ. ఆ పని ఎవరు ముందు చేస్తారన్నదే పాయింట్. ఒక అధికార పార్టీకి ఎంత లేదన్నా ఎన్నెన్ని పథకాలు ప్రవేశపెట్టుకున్నా ప్రజాదరణలో మార్పులు సహజం. దాన్నే ముద్దుగా యాంటీ ఇన్కంబెన్సీ అని పిలుచుకుంటాం. ఈసారి అధికార తెలుగుదేశం BJP ల వంతు. ఈ విషయాన్ని ఆ రెండు పార్టీలు జాగ్రత్తగా గమనిస్తున్నాయి.
అసలు BJP పోయినసారి అదే పరిస్థితిని ఎదుర్కొని గండం గడిచి గట్టెక్కింది. ఒక వీక్ వికెట్ మీద ఉన్న పార్టీ ఇంకో బలహీనమైన పార్టీని దగ్గర చేర్చుకునే పరిస్థితి ఉండదు. దాన్ని బట్టే పొత్తుల లెక్కలు మారతాయి. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ లేకపోయినా వాటికి దగ్గరగా జరిగిన కొద్దీ ఆలోచనలు మారుతుంటాయి. అది రెండు అధికార పార్టీలకు వర్తిస్తుంది. ఇవన్నీ ఆలోచనల కలయికలు కాదు, అవసరాల పొత్తులు మాత్రమే. మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న బాబును గత్యంతరాలు లేక BJP భుజాలకెత్తుకుంది. కానీ తమను ఎల్లకాలం ఆయన నమ్ముకుని ఆయన తమతోనే ఉంటాడనే ధీమాలు మాత్రం వాళ్లకు లేవు. ఏపీకి మాత్రమే పరిమితమైన తెలుగుదేశాన్ని ఇప్పట్లో కనీసం పక్క రాష్ట్రంలో కూడా ఎవరూ నమ్మరు. ఇక దక్షిణాది కలల్ని కంటున్న BJP ని ఇక్కడ జనం కూడా నమ్మరు. అందుకే BJP ఇక్కడున్న పడవల మీద నమ్మకాలు మాత్రం పెట్టుకోదు. ఏ పడవ అవసరమైనప్పుడు దాంట్లోకి ఎక్కేయడమే చేస్తుంది. ఇక్కడెవ్వరూ వాళ్ళకి అంటరానోళ్ళు లేరు. Use, ride and replace.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.